క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? దేవునికి మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మార్కు సువార్త మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ఆంద్రేయ, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనువారు. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. మొదటి ముగ్గురు శిష్యులు పరిచయం అయిన తర్వాత యాకోబు, యోహాను, ఆంద్రేయ, యాకోబు, యోహాను అనువారు పరిచయం, పేతురు, వీరు ముగ్గురు తర్వాత ఆంద్రేయ. ఈ ఆంద్రేయ పేతురు యొక్క సహోదరుడు, బాప్తిసమిచ్చి యోహాను యొక్క శిష్యుడు. యేసుక్రీస్తు ప్రభువారి పరిచర్య ప్రారంభ దినాల్లో నుంచి యేసు ప్రభువారిని ఇతడు దగ్గరగా పరిశీలిస్తూ ప్రభువారు అతన్ని ఏర్పాటు చేసుకునేంతవరకు ప్రభువుని అతడు వెంబడిస్తూ ఆయన్ను గమనిస్తూ ఉండటాన్ని మనం చూస్తాం. సువార్తల్లో ప్రధానంగా జ్ఞాపకం చేసుకుంటే ఆంద్రేయకు ఒక ప్రత్యేకమైన పేరు, ఒక పద్ధతి ఉంది. అదేంటంటే సైలెంట్గా తన పని తాను చేసుకుంటాడు. అంత మాత్రమే కాదు, సైలెంట్గా కొంతమందిని కొన్ని సందర్భాలను వెలుగులోనికి తీసుకొని వస్తాడు. ఉదాహరణకి ఐదు రొట్టెలు రెండు చేపలు సందర్భంలో ఒక కుర్రోడు దగ్గరికి వెళ్ళి పట్టుకొని వచ్చిన పరిస్థితిని చూస్తాం. అలాగే చాలా కొద్ది దినాలే ఆంద్రేయ బ్రతికినట్టుగా, ఆ తర్వాత చనిపోయినట్టుగా మనం చూస్తాం. అనగా అక్కడున్న ఒక గవర్నర్ గారికి సువార్త చెప్పటానికి పౌలు వెళ్తున్నప్పుడు గవర్నర్ భార్య సువార్తను అంగీకరించకపోవటం వలన ఆమె భర్త ఇతను ఎక్స్ షేప్లో క్రూసిఫై చేసినట్టుగా మనం, సిలువ వేసినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఫిలిప్పి ఫిలిప్ ఫిలిప్ను కూడా మనం ఆలోచన చేసుకుంటే బెత్సయా ప్రాంతంలో నుంచి వచ్చిన వ్యక్తి.
ఇతడు యేసు ప్రభు వారిని మాకు తండ్రిని చూపించవా అని అడిగినటువంటి ధైర్యవంతుడు. ధైర్యవంతుడు అనే కన్నా కరెక్ట్గా తను అడిగిన ప్రశ్నలన్నిటికీ మిగతా వారి యొక్క అనుమానాలు కూడా రివు నివృత్తి అయ్యే విధంగా ప్రభువారు సమాధానాలు చెప్పటం ద్వారా ఫిలిప్పి యొక్క పరిస్థితిని మనం గ్రహించుకోగలం. సో ఈ ఫిలిప్పు కొన్ని విషయాలను లోతైన భావంలో కలిగిన ప్రశ్నలు అడుగుతారు. వాటికి ప్రభు సమాధానం తెలుసు చెప్పటం ద్వారా మిగతా వారికి అది అర్థమవటానికి అవకాశం ఉంటుంది. అలాగే బర్తలోమయి, ఇతడు బర్తలోమయి, ఇతడికి అంత మరొక పేరు నతానియేలు, అనగా దేవుడిచ్చినది అనే మాటకు ఆ మాటకు అర్థము. అలాగే మత్తయి, ఇతడు సుంకపు గుత్తెదారుడు, ఇతడు సుంకము కలెక్ట్ చేస్తూ ఉంటూ ఉంటాడు. అలాగే థామస్ దిదిమయి అని కూడా అంటారు, ట్విన్ అని దాని అర్థము. సో తోమ దిదిమయి అని కూడా ఆయన్ను అంటారు. ఈ తోమ యేసు ప్రభు వారి పునరుద్ధానాన్ని నమ్మడు. నమ్మిన తర్వాత భారతదేశానికి వచ్చి హతసాక్షిగా చనిపోవటాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత అల్ఫయి కుమారుడుగా యాకోబు, ఇతని గురించి కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు ప్రభు వారిని వెంబడించిన వారిలో ఒకడు. తర్వాత ప్రభువారు అతన్ని పిలుచుకున్నాడు. తద్దయి అనే మాటను కూడా, ఒక వ్యక్తిని కూడా ప్రభు పిలుచుకుంటాడు. ఇతని గురించి పెద్దగా ఏమీ ఉండదు. అలాగే సీమోను అను వాడి గురించి కూడా, కనానీయుడైన సీమోను అను వాడి గురించి కూడా పెద్దగా జీవ గ్రంథంలో ప్రస్తావన లేదు. ఆ తర్వాత వచ్చిన వాడే ఇస్కరియోతు యూదా, యేసు ప్రభు వారిని మోసానికి అప్పగించిన వాడు. వీళ్ళందరినీ కూడా యేసు ప్రభు వారు ఏర్పాటు చేసుకున్నారు. అందరికీ సరైన బ్యాక్గ్రౌండ్ లేకపోయినప్పటికీ వీరందరూ యేసులో స్థిరపరచబడ్డారు, యేసు చేత పిలువబడ్డారు, యేసు చేత వాక్యానికి వాక్యాన్ని లోకంలోనికి వీరి ద్వారా వెళ్ళటం జరిగింది. దేవునికి ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.